జైలు నుంచి పాలన కుదరదు. 50 గంటలు జైల్లో ఉంటే ప్రభుత్వ ఉద్యోగి ఉద్యోగాన్నే కోల్పోతాడు. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, మంత్రులకు ఈ రూల్ వర్తించదా? ఇక్కడ narendra modi ఏమంటా ఉన్నాడు, 50 గంటలు జైల్లో ఉంటే ప్రభుత్వ ఉద్యోగి ఆయన ఉద్యోగం కోల్పోయాడు, సస్పెండ్ అవుతాడు. ఆయన ఉద్యోగం ఏం తీసేయరు, ఆయన ఉద్యోగాన్ని సస్పెండ్ అవుతాడు. మళ్ళీ విచారణ జరిగిన తర్వాత మళ్ళీ ఆయన ఉద్యోగం ఎక్కుతాడు. కానీ ఇక్కడ అట్లా కాదు కదా మీరు చేస్తుంది. ఆరోపణ చేస్తాం, కథమైన పదవి అవుట్ చేస్తాం, ఉడవీక్తాం అంటారు. ఇక్కడ జరుగుతుంది అదే కదా. అది ఆ కథ వేరు, మళ్ళీ ఈ కథ వేరు. కరెక్టే, అవినీతి పరులు రాజ్యం ఏలొద్దు, అవినీతి పరులు జైల్లో ఉండి పాలన చేయొద్దు, ఆ మాట వాస్తవమే. అసలు వాస్తవం ఇక్కడ చూసుకుంటే నేర ఆరోపణ ఉన్న వ్యక్తులకు అసలు పోటీకి అనర్హులు ఉంచితే అయిపోద్ది కదా. ఇందులో ఒక విషయం అండి, ఇప్పుడు చాలా కూడా కొంతమంది ఏం చేస్తారు, ఆరోపణలు వేస్తారు, ఆ నిజ నిజాలు తేలవు. వాస్తవానికి ఆయన ఏమంటారు, ఆ తప్పు చేయకపోయినా తప్పు చేసిందని చెప్పి ఆరోపణ వేసి జైల్లో వేస్తారు. ఎన్ని చూస్తలేమండి పోలీస్ స్టేషన్లల్లో. ఎవరు తెలియని విషయం, ఎవరైనా గిట్టలు ఆయన మన మాట వినడు అంటే ఆయన మీద ఏదో ఒక కేసు బనాయించి లోపలేసేవాళ్ళు. ఇప్పుడైతే కొంచెం చదువుకున్నారు, అవగాహన వచ్చింది కాబట్టి పోలీస్ స్టేషన్లకు పోతురు, మాట్లాడుతురు, ఎందుకు పెట్టినావు ఈ కేసు, దేనికి పెట్టినావు అని చెప్పి ఇప్పుడు అడుగుతురు. కానీ ఒకప్పుడు లేకుండే, మా తండ్రుల కాలంలో తాతల కాలంలో లేకుండే, వాడు ఆ మాట వినకపోతే వాని మీద ఏదో ఒకటి, వానికే తెలియదు అసలు వాడు ఏ కేసులో అరెస్ట్ అయ్యిండో, ఎందుకు జైలుకు పోయిండో వానికి కూడా తెలియదు. ఆ విధంగా ఉండే. ఇప్పుడు కూడా గట్లనే అవుతుంది, మళ్ళీ వెనక్కి తీసుకుపోతా ఉన్నారు.